ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం ఎన్ఆర్జీఈఎస్ ఉపాధి హామీ కార్యాలయంలో పనిచేస్తున్న ఉద్యోగుల మధ్య వివాదం చోటు చేసుకుంది. పెళ్లకూరు మండలంలోని పునబాక గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ చంద్రశేఖర్, ఏపీఓ దయానంద్ల మస్టర్లలో సంతకాలు చేసే విషయమై వివాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఏపీఓ దయానంద్ క్యారేజ్ తీసుకుని ఫీల్డ్ అసిస్టెంట్ చంద్రశేఖర్ తలపై దాడి చేసి గాయపరిచాడు. గాయాల పాలైన చంద్రశేఖర్ పెళ్లకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్సలు అందించారు. ఈ మేరకు బాధితుడు చంద్రశేఖర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రూమ్లో పెట్టుంటారు యాక్షన్ అదా. ఎంత బ్లడ్ పోయింది వాడిని అడుగు, ఎంబిడి వాడిని అడుగు, నీకు చెప్పుంటుంది మేడం. మాట్లాడాలి.
తీసు.
వాళ్ళు వస్తే, అబ్బాయిలు వాళ్ళు వస్తే ఫోన్ చేస్తారు. రిపోర్ట్ ఇచ్చిన.
పెట్టండి.
నా పేరు ఊరందరు చంద్రశేఖర్, పునబాక పంచాయతీ ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నా. నేను గత 12 ఏళ్ళుగా ఇదే డిపార్ట్మెంట్లో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నా అదే పంచాయతీకి. అక్కడ ఈరోజు మామూలుగా సోమవారం నుంచి శనివారం దాకా చేసిన మస్టర్లు తీసుకెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఈరోజు ఎక్కించేదానికి అన్ని రిపోర్ట్లు రెడీ చేసుకొని ఏపీఓ గారి దగ్గరికి సంతకం పెట్టమని పోయాను. ఏపీఓ గారు సంతకం పెట్టకుండా నాకు డబ్బులు తీస్తే సంతకం పెడతాను అది ఇది అని చెప్పేసి నేను సంతకాలు పెట్టను, ఏం చేసుకుంటావు చేసుకోబో అన్నాడు. నేను అలా కాదు సార్, సంతకం పెట్టేసి పోండి సార్, నేను ఎందుకు పెట్టరు నేను సంతకం, నాకు కూలోళ్ళు ఏం చేయాలా, నేను మస్టర్లు ఎక్కించాలి కదా అని అడిగితే నేను పెట్టేది లేదు, నువ్వేం చేసుకుంటావు చేసుకోబో, కిష్టవేని టెక్నికల్ అసిస్టెంట్ నా పైన పెనాల్టీ అమౌంట్ పబ్లిక్ హీరింగ్లో నా మీద వేశారు, అది కట్టించు అప్పుడు పెడతానని అన్నాడు. సార్ అలా ఏడ సార్, ఆ అమ్మాయికి నాకేం సార్ సంబంధం, ఆ మేడం గారికి నాకు ఇదేమన్నా, నేనేం సార్ ఆమె దగ్గర డబ్బులు తీయించేది, మీరు పెట్టండి సార్ అని అంటే నేను పెట్టను, నేను వెళ్ళాలి, నాకు టైం అయిపోయింది అని చెప్పేసి లేచాడు, కొట్టనాటుకు వచ్చాడు. ఏం సార్ లేస్తున్నారు కొట్టనాటుకు వస్తున్నారు అనేసి అడిగేటప్పటికి కొడతాను రా ఏం చేస్తావని చెప్పేసి టేబుల్ మీద ఉన్న ఆయన అన్నం తినే క్యారేజ్ తీసుకొని తల మీద కొట్టడంతో అక్కడే ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి ఎంపీడీఓ గారు ఆధ్వర్యంలో హాస్పిటల్కి తీసుకెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకొని 12 కుట్లు పడ్డాయి. అక్కడి నుంచి మా గవర్నమెంట్ హాస్పిటల్ పెళ్ళకూరు వాళ్ళు నాయుడుపేటకి పంపించారు. ఇక్కడ చూపించుకొని వెళ్ళి కేసు పెడదామని సార్ మీద.